ప్రత్యర్థి దాడి చేసింది కదా అని కోపంతో ఊగిపోయి ఆగమాగం దూసుకెళ్లడం కాదు, కాస్త ఆలస్యమైన దాయాదికి దిమ్మ తిరిగేలా రిప్లై ఇవ్వాలి. శత్రువుకు అంతు చిక్కని విధంగా విరుచుకుపడాలి. సేమ్ టు సేమ్ అలాంటి వ్యూహాలకే పదును పెట్టిన ఇండియన్ ఆర్మీ శత్రుమూకలకు చుక్కలు చూపిస్తోంది. మరి నాలుగంచెల్లో తొలి వ్యూహమేంటో తెలుసా?
ఆషామాషీ కాదు ఆపరేషన్ సింధూర్. మోదీ మాస్టర్ క్లాస్ యుద్ధ వ్యూహం. 15 రోజులు 4 వ్యూహాలు, ప్రతి అడుగులో అలర్ట్. పహల్గాంలో ఉగ్రదాడికి అదే స్థాయిలో ప్రతీకారం తీర్చుకుంటోంది భారత్. ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్లోని ఉగ్రమూకలపై విరుచుకుపడుతూ ఆ దేశానికి ఊపిరాడకుండా చేస్తోంది. ఏం చేయాలో, ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతోంది దాయాది. అయితే ఈ ఆపరేషన్ సింధూర్ని అంత ఆషామాషీగా అమలు చేయలేదు త్రివిధ దళాలు, భారత ప్రభుత్వం. జరిగిన ఉగ్రదాడిని సీరియస్ గా తీసుకోవడమే కాదు, దానికి ప్రతీకారం కూడా అంతే సీరియస్ గా ఉండాలనుకున్నాయి. అందుకే డేట్, టైం ఫిక్స్ చేసి మరీ విరుచుకుపడ్డాయి భారత సేనలు. ఆపరేషన్ సింధూర్ 1లో భాగంగా పీఓకే పరిధిలోని 9 ఉగ్ర స్థావరాల్ని అటాక్ చేసిన భారత సైన్యం 100 మంది ముష్కరుల్ని మట్టుబెట్టింది. అయితే వ్యూహాత్మకంగానే ఈ 9 ప్రాంతాల్ని ఎంపిక చేసుకుంది ఇండియన్ ఆర్మీ. భారత్లో ఉగ్రదాడులకి, చొరబాట్లకి ఈ స్థావరాలతో లింక్ ఉండడం వల్లే ఈ ఏరియాల్ని లక్ష్యంగా పెట్టుకుని దాడులకి పాల్పడింది. సరిహద్దుల్లో ఉగ్రవాద కార్యకలాపాలకు ఈ శిబిరాలకి ఏ స్థాయిలో ఊతమిస్తున్నాయనే విషయాన్ని అంచనా వేశాకే అడుగు ముందుకు వేసింది. అక్కడి ఉగ్రమూకల్ని అంతమొందించింది. ఏప్రిల్ 22న పహల్గాంలో రెచ్చిపోయిన ఉగ్రవాదులు 20 మంది పర్యాటకుల ప్రాణాల్ని పొట్టన పెట్టుకున్నారు. ఈ ఘటన ఒక్కసారిగా యావత్ దేశాన్ని నిర్ఘాంతపోయేలా చేసింది. ఈ పరిణామాల్ని సీరియస్ గా తీసుకున్న భారత ప్రభుత్వం, భారత సైన్యం శత్రుమూకలకు సమాధానం చెప్పే విషయంలో తొందరపడలేదు. దాదాపు 2 వారాలు మేధోమదనం తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరిట పాక్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది ఇండియన్ ఆర్మీ. 9 ఉగ్ర స్థావరాల్ని ఊచకోత కోసింది. దీనికోసం 4 అంచెల వ్యూహాన్ని అమలు చేసినట్లు తెలుస్తోంది. ఈ గ్యాప్ లో త్రివిధ దళాధిపతులతో వరుస సమావేశాలు, ప్రత్యేక రివ్యూలతో మాస్టర్ క్లాస్ యుద్ధ వ్యూహాన్ని సిద్ధం చేశారు ప్రధాని మోదీ. అనంతరం సైన్యానికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు. ఆపరేషన్ సింధూర్లో తొలి వ్యూహం చాలా కీలకమైంది. ఇందులో భాగంగా పహల్గాం దాడి తర్వాత ఉగ్రవాద శిబిరాల సమాచారాన్ని గుట్టుగా సేకరించింది సైన్యం.
ఈ విషయంలో కీలకంగా వ్యవహరించిన research and analysis wing technology సాయంతో అత్యంత గోప్యంగా ఆ వివరాలన్నీ రాబట్టింది. శాటిలైట్, యుఏఈ చిత్రాల ద్వారా ఉగ్ర శిబిరాల నిర్మాణాలు, వాటి మధ్య దూరాలు, ఇలా ఒక రూట్ మ్యాప్ ని సిద్ధం చేసింది. అక్కడి పౌరుల నిర్మాణాలు, వాటి మధ్య ఉగ్రవాద కదలికల్ని సైతం సైన్యం స్టడీ చేసింది. తద్వారా అమాయకుల ప్రాణాలు పోకుండా ఈ వ్యూహాన్ని అమలు చేసింది. బహవల్పూర్లోని జైషే మహమ్మద్ ప్రధాన కేంద్రాన్ని, ముర్దిక్లోని లష్కరే తోయిబా ప్రధాన కేంద్రాన్ని లక్ష్యంగా పెట్టుకుని ఆర్మీ అక్కడికి ఎలా చేరుకోవాలి, చేరుకోవడంలో ఎదురయ్యే అడ్డంకుల్ని ఎలా అధిగమించాలి అనే విషయంలో జియోగ్రాఫికల్ పక్కా సమాచారాన్ని సేకరించింది. Satellite data, drone footage, ground intelligence బృందాల సమాచారం ఇవన్నీ కలగలిసి ఒక ప్రణాళికని సిద్ధం చేసిన సైన్యం ఎంపిక చేసిన 9 ఉగ్ర స్థావరాలపై ఎప్పుడు ఎలా దాడి చేయాలనే నిర్ణయానికి వచ్చింది. ఆ తర్వాత రంగంలోకి దిగి ముష్కరుల్ని మట్టుబెట్టింది. తొలి దశని అలా సక్సెస్ఫుల్ గా పూర్తి చేసింది.